MYTV సిద్దిపేటకు స్వాగతం. ఇప్పుడు మనం సిద్దిపేటలోని కొత్త బస్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్తున్నాం. శివకేశవులు ఒకే చోటున్నటువంటి అరుదైన దేవాలయం సిద్దిపేటలోని కొత్త బస్టాండ్ సమీపాన ఉంది. ఒకప్పుడు ఆర్టీసీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అనేవారు. ఈ యొక్క దేవాలయం ఎదురుగానే సిద్దిపేట బస్ డిపో ఉంది. ఈ బస్ డిపోలో ఉన్న ప్రతి కండక్టరు, డ్రైవరు, ఉద్యోగులంతా ఈ వెంకటేశ్వర స్వామిని ప్రతినిత్యం దర్శించుకుంటారు. స్వామివారి దయ వల్లనే బస్సులు రోజు క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి వస్తున్నాయని చెప్పి వారంతా నమ్ముతున్నారు. వాళ్ళ మాటల్లో ఎన్నోసార్లు వెంకటేశుని మహత్యం బయల్పడింది. కాలక్రమేణా బస్సు డిపో దారి ఉత్తరం వైపు మారడంతో ఇటువైపు డివైడర్ వచ్చింది. దీనివల్ల కాస్త వాళ్లకు రోజు రావడం పోవడం ఇబ్బంది కలిగినప్పటికీ నమ్మిన భక్తుల పాలిట కొంగు బంగారమై విలసిల్లే ఈ వెంకటేశ్వరుడు, ఈ శివకేశవుడు వారికి నిత్యం కరుణా కటాక్షాలను అందిస్తూనే ఉన్నారు. స్వామివారి కృపా కటాక్ష వీక్షణాలను మనం ఇప్పుడు ప్రత్యక్షంగా చూద్దాం. ఓం శివకేశవాయ నమః. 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 ఓం శివకేశవాయ నమః.
శ్రీహరిహర రూప జగత్పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరిహర రూప శ్రీ జగత్పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూప. ఆ శ్రీకరి సుజన దయామయి మౌని హృది స్థిత పరమేశ శివే శివే శిమాం పాలయ శ్రీహరిహర రూపా. శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసికా. మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసికా. భువన మనోహరి భూత శివంకరి భువన మనోహరి భూత శివంకరి చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత. చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత. నిరామయ శివ పరా హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ. హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ. శృతి స్మృతి గదర సమయ హృదయ కువలయ నిలయ కమల జగిమన గర్భసుత శ్రీ హరిహర రూపా. శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగర. మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగర. శివపురవాసిని శ్రిత జన పోషిణి శివపురవాసిని శ్రిత జన పోషిణి చిద్గణ సదాత్మికా సమాధిగమ సరోజ పూజిత చిద్గణ సదాత్మికా సమాధిగమ సరోజ పూజిత నిరామయ శివ పరా హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ శృతి స్మృతి గతర సమయ హృదయ కువల.
ఏం పేరమ్మా నీ పేరు? ఈ గుడి ఏంటిది? వస్తావా దర్శనానికి ఇక్కడికి?
తారే శివం దృష్ట్వా నిశి పాపైనస్మతి ఆ జన్మ కృతమధ్యాహ్నే సాయాహ్నే సప్తజన్మనే నేరో కాంచానాం తత్పరం శివలింగ దర్శనం. శివాయ రూపస్థ దేవతాభ్యో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళ గురు శుక్ర శని రాహు కేతువే నమః. శ్రీనివాసాయ నమః. శివాయ నమః. శివరూపాయ నమః. కేశవాయ నమః. భార్యాభర్తలు ఇద్దరు మంచిగా. ఇవాళ పెళ్లి రోజా? పెళ్లి రోజా?
ఆహా, పుట్టినరోజు.
పుట్టినరోజు పాపది.
అమ్మ ఇవాళ అను అవి మాతృదేవో భవ పితృ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అమ్మ పేరు నాయన పేరు చెప్పాలి,
కాలగుండె ప్రదీప్.
ఆమె చెప్పాలి.
పాప.
అదే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవతి.
కాలగుండె ప్రదీప్ అమ్మ పేరు. కాలగుండ ప్రదీప్, కాలగుండ అభ్యశ్రీకాంత్, కాలగుండ.
దా.
చూడు చూడు,
మాకు చాక్లెట్ లేకపోతుంది తెలుసు.
ఆ, స్కూల్ టైం అవుతుందని చెప్పు.
శతమానం భవతి శతాయు పురుష. అంతే టీవీలో పడ్డావు. ఇవాళ బుద్ధి పుట్టినట్టే వచ్చిందో దేవుడా.
కాళ్ళు కాళ్ళు మొక్కి అది తెచ్చినాక కాళ్ళు.
డబ్బులు ఇచ్చే కాలు మొక్కాల.
ఆ, ఇప్పుడు మొక్కు. చిన్న నువ్వు మొక్కు. మొక్కాలా? ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ. ఈరోజు మా పాప పుట్టినరోజు. దాని సందర్భంగా మేము కొత్త బస్ స్టాండ్ ఎదురుగా ఉన్న శివాలయానికి వచ్చి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ వెంకటేశ్వర స్వామి శివ శివుడు కలిసి ఉండడం చాలా అరుదు.
నా పేరు జస్వీర్య. నేను చదువుకుంటే నా పుట్టినరోజు.
నేను ఇక్కడ గుడికి వచ్చి
నేను ఇక్కడ గుడికి వచ్చి శివ సెలబ్రేట్ చేసుకుంటున్నాను.
సెలబ్రేట్ చేసుకున్నాను.
నమః శివలింగాయ నమః, జలాయ నమః, జలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. శివార్చన స్వామివారికి ఇటు వెంకటేశ్వర స్వామి. ఈరోజు నేను ముప్పై సంవత్సరాల నుంచి శివార్చన కేశవులు వెంకటేశ్వర స్వామి శివకేశవులకు భేదము లేకుండా సిద్దిపేటలో నేను ముప్పై సంవత్సరాల నుంచి సేవ చేస్తున్న భక్తులందరికీ ఏ కోరికలు ఉంటే ఆ కోరికలు శివుడు అటు వెంకటేశ్వరుడు. అందుకే శివకేశవులకు భేదము లేదని వేదం చెప్పింది. ఏమని? శివశ్చ హృదయం విష్ణు, విష్ణుశ్చ హృదయం శివ. శివకేశవులకు ఎప్పుడూ భేదం లేకుండా ఉంటుంది. మానవులు అందరము క్షేమంగా ఉండాలని ఆ శివకేశవులను కలిసి జన్మ పావనం చేసుకోవాలి. శివాయ నమః, కేశవాయ నమః, శివరూపాయ నమః, శ్రీనివాసాయ నమః. ఇటు అమ్మవారిని కూడా పెట్టాను. అమ్మ నిత్యానందకరే వరాభయకరే ప్రత్యక్షమాయేశ్వరి. ఎవరు కానీ తల్లి, ఆ తల్లి జగన్మాత అన్నపూర్ణేశ్వరి అందరికీ దండం పెడుతుంది, అందరి క్షేమాన్ని కోరుతుంది. నే ధన ధాన్య ఐశ్వర్యాలు కలుగుగాక లోక కళ్యాణార్థం నేను ప్రతి సంవత్సరం శివరాత్రికి చేయుతుంటేనే. శివుడు అటు వెంకటేశ్వరుడు అటు అమ్మవారు ఇటు గణపతి అక్కడ మైసమ్మ తల్లి అందరినీ క్షేమం కోరుకుంటా ముప్పై సంవత్సరాల నుంచి వీరి సేవ శివకేశవులకు అటు మైసమ్మ తల్లి ఇటు అమ్మవారు ఇటు గణపతి ఇటు సాయినాథుడు ఏ దేవతలంగాని మేము దూషించకుండా ముప్పై సంవత్సరాల నుంచి శివకేశవుల సేవ చేస్తుంటేనే.
శ్రీదేవత మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత. భావన విరజానద్యవగాహిత మతి సమాహిత హృదయ పుండరీకదహర దీపిత మణిద్వీపిత భావన విరజానద్యవగాహిత మతి సమాహిత హృదయ పుండరీకదహర దీపిత మణిద్వీపిత
చూస్తాను అని.
సుజనాత్మ సమాధి యోగ సువిదిత
ఏం పేరమ్మా నీ పేరు? ఈ గుడి ఏంటిది?
సుజనాత్మ సమాధి యోగ సువిదిత
వస్తావా దర్శనానికి ఇడికి?
అజహరాధిరూప పరాధారత శ్రీదేవత మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత ఓ శ్రీమాతా చిన్
రియాజ్ నా పేరు రియాజ్. ఈ చిన్న గుడి ఉన్నది, భక్తులు బాగా వస్తారు. యాటలు కోళ్ళు మంచిగా వస్తారు. నేను కూడా ఈడనే ఉన్నా, వెల్డింగ్ షాప్ ఉంది నాది కూడా, మంచిగానే ఉంటుంది. మంది మంది కూడా వస్తారు. యాటలు కోళ్ళు మంచిగా వస్తారు, మంచిగా ఉంటుంది,
నీకు ఎట్లా అనిపించింది
మంచిగానే ఉన్నది. నాకైతే ఏం లేదు, నే భక్తులు వచ్చినా ఏం డిస్టర్బ్ ఉండదు. వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. నేను ఊడ్చు ఇడు కూడా చేస్తాను, మంచిగా నీట్ ఉంటుంది.
నాయన గురించి?
మా నాన్న కూడా ఉంటాడు ఇక్కడ. మా నాన్న నేను ఇద్దరం ఉంటాం ఇక్కడ.
హిందూ ముస్లిం అనే భేదభావం అట్లా
ఏ ఏం లేదు, ఏం లేదు. అట్లుంటే నేను ఇక్కడ పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండకనే పోదు. అట్లా మంచిగానే ఉన్నది. ఎవరు వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, నా పని నేను చేస్తాను, అంతే. ఈ గుడి.
శ్రీ రాజరాజేశ్వరి అంబరాజరాజేశ్వరి అంబరాజరాజేశ్వరి రాజముఖి నీరాజనం రాజముఖి నీరాజనం రాజీవలోచని రాజీవలోచనియో అంబ రాజరాజ.
మే అస్తు సదా శివో. దాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రయత్నతే పాపోహం పాప కర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాయిమాన్ కృపయా దేవా రక్ష రక్షో పరమేశ్వర శ్రీనివాసాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ.
మంగళమపరాజిత మాతా మంగళమపరాజిత మమతను తొలగింపుమా మాతా మమతను తొలగింపుమా మాతా మంగళమపరాజిత మాతా మంగళమపరాజిత. సంసారంబున సమదర్శనమిడి సంసారంబున సమదర్శనమిడి శాంతిని కలిగించుమా మాతా శాంతిని కలిగించుమా మాతా.
శివ శివార్చనం భవార్చనం భవాయ రూపం మహాదేవం సర్వదేవతార్పణమస్తు. శివారూపం మహాదేవం శీతలా దేవతాభ్యో నమో నమః. శివారూపస్థ దేవతా తీర్థం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓ శివ వెంకటేశ, ఒకే చోట కొలువై ఉన్న ఓ సిద్దిపేట పట్టణ పురనివాస, ఓ మైసమ్మ తల్లి, ఓ దుర్గమ్మ తల్లి, నీకివే శతకోటి ప్రణామాలు. ఈ సిద్దిపేటను ఎల్లకాలము కాపాడుదుగాక. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. MYTV Siddipet, MYTV Siddipet YouTube channel. Namo Venkatesha, Namo Venkatesha, నమః శివాయ.